Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ నాయకుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలో రావడంతో ప్రపంచ రాజకీయాల్లో మునుపెన్నడూ లేనంత రీతిలో గణనీయమైన మార్పులు సంభవించనున్నాయా? ఆ మార్పులు చైనా నుంచి మొదలుపెట్టుకుంటే రష్యా, భారత్, ఉక్రెయిన్, బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశాలపైన కూడా పడనున్నాయా అంటే తప్పనిసరిగా అని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధము, అట్లాగే అరబ్, లెబనాన్, గాజా, హమాస్ యుద్ధము ఆగనున్నాయా, వాటికి పరిష్కారం దొరుకుతుందా అంటే ఇంచుమించుగా దొరికేలాగానే ఉంది. చూడండి, ట్రంప్ ఇంకా అధికారాన్ని చేపట్టనే లేదు. గాజాలో హమాస్ గెరిల్లా యుద్ధం చేస్తూ ఉంది. 5-6 దేశాలను 1948లో, 67లో, 73లో 10-15 రోజుల్లో ఓడించినటువంటి ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలను గెరిల్లా యుద్ధం కావడం వల్లనో మరో ఏదో కారణం వల్లనో సంవత్సరం దాటింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్ 7 గాజా నుంచి హమాస్ దాడి చేసింది. ఇంకా యుద్ధము సమసిపోలేదు, గెరిల్లా దాడి జరుగుతూనే ఉంది. అడపాదడపా రాకెట్లు హమాస్ వేస్తూనే ఉంది ఇజ్రాయెల్ పైన. ఈ విషయాన్ని మనము మీడియాలంతా కవర్ చేస్తున్నాం. కానీ డొనాల్డ్ ట్రంప్ నేను ఖచ్చితంగా అరబ్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ని ఆపుతాను, ఇజ్రాయెల్కు సపోర్టుగా నిలబడ్డమే కాదు, అవసరమైతే ఇరాన్ని కూడా గట్టిగా బెదిరించింది, మధ్యలో మీరు జోక్యం చేసుకుంటే బాధ్యత మీకే ఉంటుంది అని చెప్పేసి. అంతేకాకుండా హమాస్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఖతర్లో ఉంది, దోహా. చాలా చిన్న దేశం అండి, 20 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉండదు. అక్కడ హెడ్ క్వార్టర్ హమాస్ది. మొన్నటి వరకు ఖతర్, ఇజ్రాయిల్, ఈజిప్ట్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికీ కూడా హమాస్ చెరలో 120 మంది బందీలు ఇజ్రాయెల్కు చెందిన వారు ఉన్నారు. అయితే ఇజ్రాయెల్ కండిషన్ ఏం పెడుతుందంటే వెంటనే మీరు బందీలను విడుదల చేయండి అని చెప్తే హమాస్ ససేమిరా మేము విడుదల చెయ్యము అని చెప్పేసి కరాఖండిగా చెప్తూ ఉంది. సరే, ఈజిప్ట్ ఏమీ చేయలేని పరిస్థితి. ట్రంప్ పరోక్షంగా ఖతార్ అధికారులతో ఇండైరెక్ట్గా మాట్లాడి మీరు ఇక ముందు గాజాకు సపోర్ట్ చేయడానికి వీల్లేదు, హెడ్ క్వార్టర్స్ అక్కడ ఖతర్లో పెట్టుకోవడానికి వీల్లేదు, హమాస్ను ఖతర్ నుంచి బహిష్కరించండి అని పరోక్షంగా చెప్పడం జరిగింది.
దాంతో హమాస్ యొక్క వెన్ను విరిగినట్టయింది. ఈ రకంగా డొనాల్డ్ ట్రంప్ రాగానే యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధము, ట్రంప్ అధికారంలోకి వస్తే ఆ యుద్ధాన్ని నేను ఆపుతాను అని స్పష్టంగా చెప్పడము జరిగింది. పుతిన్కి ట్రంప్కు మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సరే, పుతిన్ని నచ్చజెప్పి ఒక అడుగు వెనుకకు, అట్లాగే జెలెన్స్కీని ఉక్రెయిన్ నచ్చజెప్పి ఒక అడుగు వెనుకకు, మీరు కనుక యుద్ధం ఆపకపోతే, ఎక్కడో ఒక దగ్గర మీరు కాంప్రమైజ్ కనుక కాకపోతే మేము ఆయుధాలను సరఫరా చెయ్యము అని చెప్పేసి జెలెన్స్కీకి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వీడియో తీసే నాటికి మీడియాలో పుతిన్తో చర్చలు చేశాడు ఇండైరెక్ట్గా ట్రంప్, అట్లాగే జెలెన్స్కీతో కూడా ఇండైరెక్ట్గా చర్చలు చేశాడు. కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ సమస్య కూడా పరిష్కారము అయ్యే అవకాశం ఎంతగానో ఉంది. చూడండి ప్రపంచ రాజకీయాలు ఎట్లా మారుతాయో. నిన్న మొన్నటి వరకు చైనా రష్యా దోస్త్ మేరా దోస్త్ అన్న పాట పాడుతూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు పుతిన్ ట్రంప్ అధికారంలోకి వస్తున్నాడు అనగానే వెంటనే ఫోన్ చేసి కంగ్రాచులేట్ చేయడమే కాకుండా మేము మీతో పాజిటివ్గా రియాక్ట్ అవుతాము, చర్చలు చేస్తాము, ఉన్న విభేదాలను తగ్గించుకుంటాము, ప్రపంచ శాంతికి కలిసి ప్రయత్నం చేద్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది, కంగ్రాచులేట్ చేస్తూ పుతిన్ ట్రంప్కు. కానీ ఈ విషయము చైనాకు మింగుడు పడడం లేదు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు చెందిన అధినేతలు డొనాల్డ్ ట్రంప్తో కంగ్రాచులేట్ చేశారు, ఆయనను విష్ చేశారు. కానీ ఇంతవరకు షీ జిన్పింగ్ మాట్లాడలేదు. ఎందుకంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీకి ట్రంప్ రావడం అధికారంలోకి ఇష్టం లేదు. వాళ్ళు ఎలక్షన్స్ కంటే ముందే కమలా హ్యారిస్ వస్తే బాగుంటుంది అన్నట్టుగా పరోక్షంగా మాట్లాడారు. కాబట్టి మరి ట్రంప్ యొక్క స్ట్రోక్ రష్యా చైనా రాజకీయాలపైన, స్నేహం పైన ఏ విధంగా ఉంటుందో అన్న విషయాన్ని చాలా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు పరిశీలకులు. అంతేకాకుండా భారత్ యుఎస్ రిలేషన్స్ ఎలా ఉంటాయి అన్న చర్చ పెద్ద ఎత్తున ప్రారంభమయ్యింది. ట్రంప్ భారతదేశం కోసమనే, రష్యా కోసమో లేకపోతే చైనా కోసమో ఎన్నికల్లో పోటీ చేయలేదు. తమ దేశం యొక్క సంక్షేమం కోసం అనేసి, తమ దేశం యొక్క అభివృద్ధి కోసం అని చెప్పేసి పోటీ చేశాడు, గెలిచాడు. కానీ ఆ విధానాల వల్ల, ట్రంప్ అనుసరించే వ్యాపార విధానాల వల్ల భారతదేశానికి కొంత ఇబ్బంది కలిగితే కలగవచ్చును. ఎందుకంటే ట్రంప్ చాలా ప్రాక్టికల్గా మాట్లాడతాడు. అంతకుముందు కూడా భారతదేశము చైనా తమ వస్తువులను మా దేశంలో ఎగుమతి చేస్తూ ఉంది, మేము ఎటువంటి టారిఫ్ ఎక్కువగా వేయడం లేదు, కానీ మా అంటే యుఎస్ వస్తువులపైన చైనా భారత్ భయంకరంగా పన్నులు విధిస్తూ ఉంది.
అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంతో కొంత ఇబ్బందికరంగా ఉంటే ఉండవచ్చు, కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో, రక్షణ రంగంలో భారతదేశానికి యుఎస్కు మధ్య రిలేషన్స్ కొంత ఇంప్రూవ్ అయ్యే అవకాశము ఎంతైనా ఉంది. ముఖ్యంగా నిజ్జర్ యుఎస్లో ఉన్న ఖలిస్తానీ ఉగ్రవాది పైన చెక్కు పెట్టే అవకాశము ఎక్కువగా ఉంది. అట్లాగే భారతదేశముతో రక్షణపరమైనటువంటి బ్యారియర్స్ని తగ్గించుకొని high end technology, cryogenic engine లాంటి టెక్నాలజీ కావచ్చు, జెట్ ఇంజన్ టెక్నాలజీ కావచ్చు, సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎంతగానో ఉంది. అంతేకాకుండా బంగ్లాదేశ్లో పపెట్ గవర్నమెంట్ని జో బైడెన్ ప్రభుత్వము నిలిపింది, మహమ్మద్ యూనుస్. అయితే బంగ్లాదేశ్లో హిందువుల పైన పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది, దీన్ని చెక్ చేయాలి అని చెప్పేసి ఎన్నికల ర్యాలీలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాకపోతే ఈ పని ఎంత త్వరలో జరిగితే అంత మంచిది. డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనుస్ పపెట్ గవర్నమెంట్ పైన తప్పనిసరిగా చెక్ పెడతాడు అని చాలామంది భావిస్తున్నారు. అది కూడా గుడ్ సైన్ ఫర్ ఇండియా. అట్లాగే డొనాల్డ్ ట్రంప్ ఉగ్రవాదాన్ని, మతోన్మాదాన్ని, ఇస్లామిక్ టెర్రరిజాన్ని ఆయన అసలే సహించడు. అనేక సిరియా, లెబనాన్, ఇరాన్ లాంటి ఉగ్రవాద దేశాలపైన ఇంతకుముందే బ్యాన్ విధించాడు తాను అధికారంలో ఉన్నప్పుడు. కాబట్టి ఉగ్రవాదము కొంత తగ్గే అవకాశము ఎంతగానో ఉంది. ఏది ఏమైనా కానీ ట్రంప్ రావడము అధికారంలోకి భారతదేశానికి గుడ్ సైన్. అట్లా అని చెప్పేసి స్ట్రక్చరల్ చేంజెస్ పూర్తిగా వస్తాయి అని చెప్పడానికి వీలు లేదు, కానీ సానుకూలంగా ఉండే అవకాశము ఉంది. అంతేకాకుండా కమలా హ్యారిస్ భారతీయ మూలాలు ఉన్నాయి అని అవకాశం వచ్చినప్పుడు చెప్తుంది. కానీ ఆర్టికల్ 370ని రద్దు చేసినప్పుడు కాశ్మీర్ ప్రజలతో మేమున్నాము, సరి అయిన సమయంలో సరి అయిన రీతిలో స్పందిస్తాము అని చెప్పేసి భారతదేశాన్ని హెచ్చరించడం జరిగింది. కాబట్టి భారత మూలాలు ఉన్నంత మాత్రాన సరిపోదు, వాళ్ళ హృదయంలో కూడా భారత్ పట్ల ప్రేమ గౌరవము కలిగి ఉండాలి. మొదటి నుంచి కూడా డెమోక్రటిక్ పార్టీ పాకిస్తాన్ పట్ల సింపథైజర్స్గా ఉంటారు. ప్రపంచంలో ఉన్న ఎన్ని మతాలకు చెందిన ప్రజలైతే ఉన్నారో, ఎన్ని మతాలైతే ఉన్నాయో అన్ని మతాలకు చెందిన వారు భారతదేశంలో ఉన్నారు. ఆ విషయాన్ని డెమోక్రట్స్ గమనించరు, గమనించినా తమకేమీ తెలియనట్టు వ్యవహరిస్తారు.
ఎందుకో ఏమో కానీ పాకిస్తాన్ పట్ల చాలా సాఫ్ట్ కార్నర్గా ఉంటారు, ఇండియా పట్ల నెగటివ్గా ఉంటారు. కానీ సమ్వాట్ బెటర్ ఎవరు? రిపబ్లికన్స్. అంతేకాకుండా ట్రంప్కు మోదీకి మధ్య వ్యక్తిగతంగా కూడా రిలేషన్స్ బాగున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో భారత్ యుఎస్ రిలేషన్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా అది అమెరికాలో డెమోక్రాట్స్ రానియండి అధికారంలోకి, రిపబ్లికన్స్ కానియండి, చైనాను చెక్ పెట్టాలి అంటే ఆసియా ఖండంలో తప్పనిసరిగా భారతదేశం యొక్క సహకారము ఉండాలి వారికి. కాబట్టి ఆ విషయాన్ని ఇప్పుడిప్పుడే వారు గ్రహిస్తూ ఉన్నారు. డిఫెన్స్ రంగము గ్రహించింది కానీ డీప్ స్టేట్ ఇంకా గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఒక 5-10 ఏళ్ళు కనుక భారతదేశము డైనమిక్గా వ్యవహరించినట్టుగా అయితే, పాజిటివ్గా దృఢంగా మోదీలాగా, తప్పనిసరిగా భారతదేశం యొక్క మాట చలమణి అవుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. అట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.